నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
27 సంవత్సరాల తరువాత దేశ రాజధాని ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం చాలా సంతోషకరమని, ఢిల్లీ అయినా గల్లీ అయినా ప్రజలు బీజేపీతోనే ఉన్నారని, ప్రియతమ ప్రధాని మోదీ మరియు అమిత్ షా సారథ్యంలో పార్టీ అంచెలంచెలుగా ఎదుగుతూ దేశాన్ని ప్రపంచంలోనే నంబర్ వన్గా తీర్చిదిద్దుతున్నారని, కాబట్టే ఎక్కడ ఎన్నికలు జరిగినా ప్రజలు బీజేపీని గెలిపిస్తున్నారని బీజేపీ రాష్ట్ర నాయకులు తాండ్ర వినోదరావు అన్నారు. ఢిల్లీ ప్రజలు కాంగ్రెస్కి పెద్ద గాడిదగుడ్డు ఇచ్చారని, ఈ ఎన్నికల ఫలితాలతో కాంగ్రెస్ పూర్తిగా తన ఉనికిని కోల్పోయిందని అన్నారు. అదేవిధంగా ఆప్ కంచు కోటలను బీజేపీ అభ్యర్థులు బద్దలు కొట్టారని, దేశ ప్రజల చూపు ఇప్పుడు మోదీ పాలన మరియు బీజేపీ వైపు ఉన్నదని అన్నారు.
ఈరోజు ఢిల్లీ ప్రజలు 27 సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీని అత్యధిక మెజార్టీతోటి గెలిపించినందుకు వారికి అభినందనలు. అండ్ భారతీయ జనతా పార్టీ తరఫున మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఢిల్లీ ప్రజలు ఒక డబుల్ ఇంజిన్ సర్కార్ ఇంపార్టెన్స్ అండ్ ఆవశ్యకత గుర్తించి, ఒక కమిట్మెంట్ ఉన్న ప్రభుత్వం ఉంటే ప్రజలకు ఎలా మేలు జరుగుతుందని తెలుసుకొని, ఇంకొక అనుమానంకి తావియకుండా అత్యధిక మెజార్టీ ఈరోజు తోటి గెలిపించారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, నడ్డా గారి నాయకత్వంలో, అమిత్ షా గారి నాయకత్వంలో ఢిల్లీ ప్రజలకు వారు ఏదైతే విశ్వసించారో ఆ విశ్వాసం తప్పకుండా వారికి ఆ మేలు జరుగుతుంది. ఎందుకంటే ఒక ప్రో యాక్టివ్, ఇందాక చెప్తున్నట్టు ఒక ప్రో యాక్టివ్ గవర్నమెంట్ నిజంగా ఉంటే చేసే పనులు చాలా ఉంటాయి. గత 12 సంవత్సరాలు, 10-12 సంవత్సరాల నుంచి ఆప్ ఎలా ప్రజల్ని మోసగించి, మభ్యపెట్టి, దొంగ మాటలు మాయమాటలు చెప్పి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందని ఈరోజు మనకు కనపడుతుంది.
ఏ ప్రభుత్వం అయినా సరే మాయమాటలు చెప్పి గెలిచిన ప్రభుత్వం ఎప్పుడూ బాగుపడలే. అది ఆప్ పార్టీకి ఈరోజు నిరూపించబడ్డది ఇప్పుడు. అలానే కాంగ్రెస్, తెలంగాణలో కాంగ్రెస్ మాయమాటలతో వచ్చి సంవత్సరం పూర్తయినా కానీ వారు చెప్పిన వాగ్దానాలు కానీ, వారు ఇచ్చిన హామీలు కానీ ఏవి కూడా ఈరోజు అమలు కాని పరిస్థితి. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తున్నాయి. టీచర్స్ అండ్ గ్రాడ్యుయేట్స్, మాకు చాలా నమ్మకం ఉంది. ఎలాగైతే ఢిల్లీలో ప్రజలు ఆప్ని బుద్ధి చెప్పారో, ఈసారి తెలంగాణలో వస్తున్న ఈ మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు గ్రాడ్యుయేట్స్ అండ్ టీచర్స్ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గుణపాఠం చెప్తారని నేను అనుకుంటున్నా. ఈసారి తెలంగాణలో, తమిళనాడులో, కర్ణాటకలో, కేరళలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని దీనికి ఈ ఇప్పుడు వస్తున్న పరిమాణాలు ఢిల్లీలో కానీ, హర్యానాలో కానీ, మహారాష్ట్రలో కానీ ప్రజలు భారతీయ జనతా పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. అలానే ఇక్కడ కూడా వచ్చే రానున్న ఎన్నికలలో, రేపు స్థానిక ఎన్నికలు కానీ, కార్పొరేషన్ ఎన్నికలు కానీ భారతీయ జనతా పార్టీకి అత్యధిక మెజార్టీ తోటి ప్రజలు ఓటేస్తారని నాకు నమ్మకం. మా పార్టీ వర్కర్స్ అందరూ రానున్న ఎలక్షన్స్, జరగబోయే ఎలక్షన్స్కి చాలా కమిటెడ్గా పనిచేసి, మేము ఏదైతే భారతీయ జనతా పార్టీ దేశంలో, ప్రపంచంలోనే ఒక మంచి పార్టీగా ఆవిర్భవించి నిరూపిస్తున్నదో, ఈసారి కూడా మేము అదే దానికోసం మేము కృషి చేస్తాం. భారత్ మాతాకి జై, జై హింద్.